తమిళనాడులో సోమవారం భారీ వర్షాలు. దక్షిణ తమిళనాడును వర్షాలు వణికిస్తున్నాయి. కన్యాకుమారి, తిరునల్వేలి, తూత్తుకుడి, రామాంతపురం, పుదుకొట్టాయ్ జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇళ్లలోకి నీరు చేరి జనజీవనం స్తంభించింది. ఆయా జిల్లాల్లో అధికారులు స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. ఎన్డీఆర్ఎఫ్ సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. మరో నలభై ఎనిమిది గంటల పాటు వర్షాలు పడుతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.